రాష్ట్రంలో 40 లక్షల కొత్త రేషన్ కార్డులు అందిస్తున్నామని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా ఆదిబట్లలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రితో పాటు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రస్తుతం అమలవుతున్న 4 గ్యారంటీ పథకాలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ చేయని అభివృద్ధి తమ పార్టీ చేస్తుందన్నారు. తాము చేసే అభివృద్ధి పనులు చూసి బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని స్పష్టం చేశారు.
హరీష్ రావు, కేటీఆర్ మైండ్ బ్లాక్ అయ్యి ఇక టోటల్గా మన బ్లైట్, మన పార్టీకి ఫ్యూచర్ లేదు, మళ్ళా కాంగ్రెసే వస్తుంది, మన పార్టీ పని అయిపోయిందని చెప్పి లేనిపోని విమర్శలు చేస్తున్నాం. మేము విమర్శలను పట్టించుకోం, సలహాలు ఇస్తే స్వీకరిస్తాం. రాని వాళ్ళు ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి. రేపటితోని గ్రామ సభలు లాస్ట్ కాదు, గ్రామ సభలు అనేది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. మళ్ళీ మీరు ఎల్లుండి వచ్చి అప్లికేషన్ పెట్టుకోరి, మళ్ళీ సోమవారం వచ్చి అప్లికేషన్ పెట్టుకోండి. వెంటనే రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు మీలాగా దొడ్డు బియ్యం, అది మనుషులు తినే బియ్యం కాదు. 50 రూపాయలు కిలో ఉన్న సన్న బియ్యాన్ని 1వ తారీఖు నుంచి జనవరి 1వ తారీఖు వెళ్ళి అన్ని పేద కుటుంబాలకు, తెల్లకాడు హోటళ్లకు సన్న బియ్యం ఇవ్వబోతుంది.